హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఇది వచ్చేసి నా ఫస్ట్ vlog. ఈరోజు అయితే నా లంచ్ రొటీన్ అయితే చూపిస్తాను. పిల్లలకి హాలిడేస్ ఇచ్చారు కాబట్టి లంచ్ అది లేట్గానే చేస్తున్నాను. చాలా రోజుల నుంచి అయితే లాంగ్ వీడియోస్ చేసి అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ రోజు అయితే స్టార్ట్ చేశాను. నా లంచ్ రొటీన్ అయితే చూపిస్తాను. ఎగ్స్ అయితే బాయిలింగ్ పెట్టాను. ఎగ్ పులావ్ చేద్దాం అనుకుంటున్నాను సింపుల్గా. అది నేను ఎలా సింపుల్గా చేసుకుంటానో మీకైతే చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఎగ్స్ బాయిలింగ్ పెట్టాను కాబట్టి ఇప్పుడైతే రైస్ 1 గ్లాస్ అయితే తీసుకుంటున్నాను. నాకు పిల్లలు ఇద్దరికే కాబట్టి ఒక గ్లాస్ రైస్ అయితే తీసుకున్నాను ఇక్కడ. అది మంచిగా నీట్గా వాష్ చేసి వాటర్ అయితే పట్టుకొని పక్కన అయితే పెట్టేసుకున్నాను. వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఆనియన్స్ 2 అను ఒక టమాటా 2 పచ్చిమిర్చి అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకా ఏమీ యాడ్ చేయట్లేదు, సింపుల్గా అయితే చేస్తున్నాను పులావు, ఎక్కువగా హడావుడు లేకుండా. ముందైతే ఆనియన్స్ 2 సన్నగా కట్ చేసుకున్నాను. తర్వాత టమాటా పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకున్నాను. స్టవ్ మీద అయితే ఒక కడాయి పెట్టుకున్నాను. ఒక గ్లాస్ రైస్ కాబట్టి ఈ కడాయి అయితే సరిపోతుందని నేను చిన్న కడాయి అయితే పెట్టుకున్నాను. ఆయిల్ వేసుకొని బిర్యానీ స్పైసెస్ కూడా వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి అను ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్ వస్తేనే పులావ్ అయినా బిర్యానీ అయినా టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత దాంట్లోకి టమాటో ఒక కట్ చేసుకున్నాం కదా ఒకటి, అది యాడ్ చేసుకున్నాను. కొంచెం పసుపు కారం అయితే వేసుకున్నాను. నేనైతే ఇప్పుడు సాల్ట్ యాడ్ చేయట్లేదు, మీరు మెత్తటి సాల్ట్ అయితే ఇప్పుడే యాడ్ చేసుకోండి. నేను గల్లుప్పు యాడ్ చేస్తాను కాబట్టి అది లాస్ట్లో వేసుకుంటాను. గరం మసాలా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు, పుదీనా, కొత్తిమీర వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత రైస్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మంచిగా నానబెట్టుకున్నాం కదా హాఫ్ అన్ అవరు. దీంట్లోకి ఇప్పుడు నేను ఒక గ్లాస్ బాస్మతి రైస్కి 1.5 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి మీకు కావాలనుకుంటే నెయ్యి కూడా యాడ్ చేసుకోండి. నేను సమ్మర్ కదా ఎక్కువ వాటర్ తాగుతామనేసి నెయ్యి ఏమీ యాడ్ చేయట్లేదు. ఇంతవరకు సాల్ట్ యాడ్ చేయలేదు కాబట్టి ఇప్పుడు వాటర్ వేసుకున్న తర్వాత గల్లుప్పు కూడా యాడ్ చేసుకున్నాను. ఇక్కడ నేను 3 ఎగ్స్ అయితే ఉడకబెట్టుకున్నాను. వాటికి చిన్నగా ఘాట్లు పెట్టి అయితే వేసుకున్నాను. మొత్తం ఒకసారి అయితే కలుపుకొని మూత పెట్టేసుకుంటే పులావ్ అయితే రెడీ అయిపోతుంది. పొడి పొడిలాడుతూ చాలా చక్కగా వచ్చేసింది. ఇప్పుడైతే కొంచెం తడుందనేసి కొంచెం లైట్గా తేముంది, ఒక 2 నిమిషాలు అయితే ఉంచేసి నేనైతే స్టవ్ ఆఫ్ చేశాను. టేస్ట్ అది కూడా చాలా బాగుంది. ఎక్కువగా మసాలాలు ఏమి యాడ్ చేయకోకుండా, మనకు కూడా సమ్మర్ కదా మసాలాలు ఎక్కువగా తినంగా, ఇలా అయితే చాలా బాగుంటుంది. పిల్లల కోసం రైతా కూడా చేశాను. వంట అయిపోయేసరికి లంచ్ టైం అయింది. పిల్లలు నేనైతే తినేస్తాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you so much. Bye bye.